అన్న పాత చెప్పు.
డబ్బు మూడ్ని డిసైడ్ చేస్తుందా?
నా అనుభవం నుంచి చెప్తున్నా, చేస్తుంది.
హ్మ్.
ఒక టైంలో ట్రెమండస్ ఇంపాక్ట్ చూపించిన ఒక ఎలిమెంట్ డబ్బు అన్నది.
హ్మ్.
కానీ నేను కొన్ని విషయాలు తెలుసుకున్నా. డబ్బు లేదని బాధపడుతూ కూర్చుంటే అసలు డబ్బు సంపాదించలేము ఇంకా లైఫ్లో.
అవును.
Let's understand that we don't have money. నా లాగు చినిగిపోయింది అని అర్థం చేసుకో, పోయి పని చేయి.
హ్మ్.
ఆ చినిగిపోయిన లాగుల నుంచి ఏం కనిపిస్తుంది దాన్ని చూసి ప్రపంచం నవ్వుతుంది. But you make some money. అక్కడి నుంచి కొత్త లాగు కొనుక్కో. కానీ చినిగిపోయిందని గిల్ట్ ఫీల్ అయ్యి మూలలో దాక్కున్నావు అనుకో, అట్లా నువ్వు డబ్బు సంపాదించలేవు, ఈ బాధ పెరుగుతూ ఉంటుంది.
వీక్ అయిపోతుంది. హ్మ్.
సో అందుకని నేను ఈ చిన్న తర్జన భర్జన పడి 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 పడి
హ్మ్.
ఒక లాజికల్ కంక్లూషన్కి వచ్చాను నేను లాంగ్ బ్యాక్.
హ్మ్.
అదేంది, ఏది ఏమైనా నా తినడానికి కావలసిన
హ్మ్.
భోజన ఖర్చు, నా రెంట్కి ఆ రోజు ఎంత అవుతుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, నేను 6,000 రూమ్లో ఉంటుంటే అందులో నేను 3,000 కట్టాలి, అంటే రోజుకు 100 రూపాయలు పడుతుంది.
హ్మ్.
నా భోజనానికి 100 రూపాయలు అయ్యేది. అంటే 200 ఖచ్చితంగా ఎర్న్ చేయడం అనేది నా జీవిత లక్ష్యంగా పెట్టుకున్నాను ఫస్ట్.
హ్మ్.
రాను రాను ఎట్లా మారింది, ఇప్పుడు నేను కోటేశ్వరుని ఏం కాదు.
హ్మ్.
I'm not talking about economy, లేదా ఎకనామిక్స్ గురించి మాట్లాడట్లే.
హ్మ్.
How to understand money అన్నది నా ప్రయత్నం అంతా. ఇప్పుడు ఒక బాగా కోటీశ్వరుడు ఎక్కడో రిసార్ట్లో కూర్చున్నాడు, ఒక పెద్ద గురువు తన ఆశ్రమంలో కూర్చున్నాడు, ఒక జింక ఒక అడవిలో ఒక రాయి మీద కూర్చుంది, ఒక కోతి కొమ్మ మీద కూర్చుంది, ఒక చీమ బొక్కలో కూర్చుంది, నేను ఇక్కడ కూర్చున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
There is no difference. ఈ క్షణం నా కూర్చునే భంగిమకి డబ్బుకి ఏ సంబంధం లేదు.
హ్మ్.
ఈ క్షణం నేను వాతావరణాన్ని అనుభవించే స్థితికి డబ్బుకి ఏ సంబంధం లేదు. కానీ డబ్బు ఉన్నప్పుడు నీకు చిన్న ఒక భరోసా వస్తుంది అంతే.
అవును.
అందుకని ఈ ప్రపంచంలో ఉన్నాం కాబట్టి నేను ఎప్పుడో చేసిన ఒక టాక్ ఉంది, ప్రకృతిలో బతకాలంటే శ్వాస ఎంత అవసరమో ప్రపంచంలో బతకాలంటే డబ్బు అంత అవసరం.
ప్రపంచంలో బతకాలంటే డబ్బు.
అందుకని I respect money. నాకు డబ్బు పట్ల వ్యామోహం లేదు, కానీ అందరి దగ్గర డబ్బు ఉండాలని కోరుకుంటా. ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అందరి అకౌంట్లలో కొంత కొంత డబ్బు ఉండాలని కోరుకుంటా.
హ్మ్.
కుటుంబ సభ్యులు 5-6 మంది ఉన్నారు, 5-6 మంది కామన్గా ఎంత ప్రాపర్టీనా ఉండని, కానీ ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా ప్రతి ఒక్కరికి అకౌంట్లో కొంత డబ్బు ఉండాలని కోరుకుంటా.
హ్మ్.
ఎందుకంటే that liberates you. ఎప్పుడన్నా నీకు నిజంగా మనసు చివుక్కుమన్నది, వెళ్ళిపోవాల్సి వచ్చింది ఇంట్లోకి వెళ్ళి, నీ డబ్బు ఉపయోగపడుతుంది.
హ్మ్.
అందుకని నువ్వు అన్నట్టు డబ్బు ఇంపాక్ట్ వల్ల కొంచెం మనసు చెదురుతుంది, బాధేస్తుంది. ఆ టైంలో మనకున్న దరిద్రాలు, పోలికలు ఇవన్నీ ఉన్నాయనుకో, చాలా ఫ్రస్ట్రేషన్ కూడా వస్తుంది.
హ్మ్.
పెన్నేది ఇది కాదు, ఇంతసేపు సంతకం పెట్టింది, మళ్ళీ ఇటు బాయ్ ఇక్కడ పెట్టు,
ఇక్కడ ముందు పప్ప ఇక్కడ.
ఇది ఇది ఇంకా ఉమా ఉపేందర్.
డబ్బుని మీరు ఎలా అర్థం చేసుకున్నారు?
ఇదే నా స్థితికి డబ్బుకి సంబంధం లేదు, కానీ ప్రపంచంలో బతకాలంటే నాకు డబ్బు అవసరం.
సో కానీ స్టార్టింగ్లో మీకు అది ఇంపాక్ట్ చేసింది.
సో అయితే ఒక్కటి నేను అర్థం చేసుకుని ఇప్పటికి ఆచరిస్తున్నా. ఇప్పుడు అనుకుంటే నా దగ్గర డబ్బుకి రోజు పబ్బుకి వెళ్ళొచ్చుగా, వెళ్ళొచ్చు కదా.
వెళ్ళొచ్చు.
అట్లా డబ్బు వృధా చేయొద్దు అన్నట్టు. డబ్బు దుర్వినియోగం చేయకూడదు, డబ్బుని అవసరమైన మేరకు వినియోగం చేయాలి.
అప్పుడప్పుడు పోవచ్చు కదా.
అసలు నేను పోను, నాకు అవసరం లేదు, ఇంట్లోనే పాట పెట్టుకునే కొడతాను నేను, నాకు అటువంటి అవసరమే లేదు. ఇంకా ఏకాంతంగా ఉంటుంది. నీకు ఎందుకు వెళ్తున్నావు అంటే అసలు ఏముందిరా అందులో అంత శబ్దాల మధ్యన? I don't think people enjoy. ఒకవేళ అది ఎంజాయ్ అనుకో, అది వాళ్ళు ఎంజాయ్, ఇది నా ఎంజాయ్.
ఓకే. అలా.
ఎవరు ఎంజాయ్ వాళ్ళు ఎత్తులాడుకుందాం. పబ్బు గ్రేట్ ఏమి కాదు అది, యాక్చువల్గా అది గబ్బు, అది <laughs> పబ్బు కాదు అది.
హ్మ్. హ్మ్.
ఓకే.
సో నేను అర్థం చేసుకునే ప్రక్రియ ఇప్పటికంతే. ప్రతిరోజు నేను ఇప్పుడు చాలామంది అంటారు ఎవ్రీడే నువ్వు ఎందుకు పని చేస్తావు, అందులో ఉన్న రహస్యం తెలుసు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇంతవరకు చెప్పింది మళ్ళీ ఒకసారి చెప్తా. ఈరోజు నాకు 1,00,000 రూపాయలు వచ్చాయి అనుకుందాం, రేపు కూడా నేను 200 ఎర్న్ చేయడానికి ప్రయత్నిస్తాను.
హ్మ్.
ఈ 1,00,000 రూపాయలు వచ్చాయని నెక్స్ట్ 6 నెలలు కూర్చొని తినకూడదు.
హ్మ్.
ఆ 1,00,000 రూపాయలని బ్యాంకులో వేసుకో. డబ్బు దేనికంటే నువ్వు ఈ ప్రపంచంలో ఏదైనా క్రియేటివ్గా చేయాలనుకున్నప్పుడు, ఏదైనా సృష్టించాలనుకున్నప్పుడు, ఏదైనా నిర్మించాలనుకున్నప్పుడు ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు నిజంగా డబ్బు ఎందుకు? పుస్తకం చూసారా, డాట్ బుక్ వచ్చింది, క్వాలిటీ బయటకు కొడితే మూతి పగులుతుంది అట్లుంది బుక్ ఇది,
అవును.
హ్మ్.
ఒక చిన్న సైజు ఇటుక ఇది.
యెస్.
ఎందుకంటే మనందరం మరణించిన పుస్తకం భూమి మీద ఉంటుందన్న స్ఫురణ వల్ల నేను ఇట్లా ప్రింట్ చేస్తున్నా.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారు, ఏమో కక్కుర్తి పడతారా,
వాళ్ళకి డబ్బులు లేక.
డబ్బులు మస్తున్నాయి, పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, దాతలు కావాలి ఎవరు పుస్తకానికి. అంటే పుస్తకం అనేది ఎందుకంటే వాళ్ళ పుస్తకాలు ఎవరు కొనరు కదా, మరి కొనని దానికి నేను ఎట్లా ప్రింట్ చేస్తా చెప్పు, నా పైసలు పెట్టని వాడి మైండ్ చెప్తుంది.
హ్మ్. హ్మ్.
నీ రాసిన బోర్డు పుస్తకం ఎవడు చదువుతాడు డాడీ, దానికి హార్డ్ బౌండ్, లోపల అంత జిఎస్ఎం ఎందుకు, క్యా బాత్ కర్రే, అవసరం లేదు నా మాటను.
హ్మ్.
జస్ట్ నువ్వు నీకు ఐడెంటిటీ లేదు, పుస్తకం రాసిన సభ పెట్టుకుంటే ప్రజలు వచ్చి పొగిడిపోతారు, వారం రోజులు ఎంజాయ్ చేయొచ్చు. దానికి రాస్తున్నావు బుక్, నువ్వు పుస్తకం రాస్తుంది ఏదో చెప్పాలని కాదు, నేనున్నా, నేను ఇంకా బతికి ఉన్నా అని చెప్పుకోవడానికి. ఎక్కువ మంది రచయితలకు ఐడెంటిటీ క్రైసిస్ ఉంటుంది. ఇంకా ఆ స్టేజ్ మీద ఒక 10 మందిని పిలిపించి కలదు డంక డమ్మ డమ్మక డమ్మ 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 అని భజన చేయించుకుంటే ఫుల్
ఆ రోజు మనం వెళ్ళినాం ఒక ప్రోగ్రామ్‌కి గుర్తుంది గదా!
ఏమో గుర్తులేదు నాకు, బట్ ఏదేమైనా భజన చేయించుకుంటారు.
హ్మ్.
పప్పా.
ఆ రచయిత చాలా చక్కగా రాశారు, ఆయన అభినందిస్తున్నాను నేను. అంటే thank you sir, thank you. మళ్ళీ ఒకసారి కౌగులించుకుంటారు, కొందరు కొందరు షేక్ హ్యాండ్ ఇస్తారు. ఇదంతా బక్వాస్, అందుకే తీసి పడేసింది నేను. వాటి కోసం కాదు రాసింది పుస్తకం నేను, వాటి కోసం అయితే ఏమన్నా ఎందుకు, జస్ట్ ప్రోగ్రామ్ పెట్టి షేక్ హ్యాండ్లు ఇచ్చుకుందాం, కౌగులించుకుందాం, నువ్వు నేను పొగుడు, నేను నిన్ను పొగుడుతా అంటే అయిపోతుంది కదా.
హ్మ్.
రోస్ట్ ప్రోగ్రామ్స్ లాగా బూస్ట్ అని పెట్టుకుందాం, ఒకరినొకరు బూస్ట్ చేసుకుందాం.
హ్మ్.
అంతా అది స్టూపిడిటీ.
బుక్ రాస్తున్నది నేను అర్థం చేసుకున్న విషయాన్ని చెప్పడానికి. మనం మరణించినా ఇప్పుడు ప్రతిసారి ప్రతి ఒక్కరి దగ్గర చెప్పలేం కదా, అందుకని నేనే వాళ్ళ ఇంటికి వెళ్తున్నా బుక్ రూపంలో. అట్లా అది కాంటెక్స్ట్ నేను రాయడానికి. ఇప్పుడు ఉపదేశాలను రాస్తున్నా, ఎంతమందికి అని చెప్తే చెప్పు చెవులా.
హ్మ్.
నువ్వు ఒక్క 600 రూపాయలు 700 రూపాయలు పెడితే నీకు ఉపదేశసారం నీ ఇంట్లో ఉంది, నీకు నచ్చిన వ్యక్తి దాన్ని వ్యాఖ్య చేశాడు, నీకు నచ్చిన మరొక వ్యక్తి గురించి అందులో వ్యాఖ్య చేయబడ్డది. ఎంత బాగుంది. త్రివేణి సంగమం, రమణ మహర్షి అతని గురించి రాసిన వ్యాఖ్య రాసిన రీసా, అది చదువుతున్న నీవు, ముగ్గురి కలయిక అది.
హ్మ్.
అట్లా లైఫ్ని సుసంపన్నం చేసుకోవాలంటే డబ్బు లేదని బాధపడడం ఆపేసేయాలి ఫస్ట్. ఎందుకంటే బాధపడితే రాదు కదా. ఏమన్నా బాధపడితే నేను ప్రతిరోజు ఏడొద్దు, వస్తలేవు. బాధపడితే ఇంకా మనం ఎనర్జీ కోల్పోతున్నాం, మనకి ఇంకా ఫ్రస్ట్రేషన్స్ వస్తున్నాయి.
హ్మ్.
అందుకని ఇది నా అప్రోచ్. నీకేమనిపిస్తుంది?
సేమ్ అంతే. ఇందాకలా అంతే అనిపించింది. ఇవాళ మొత్తం.
ప్రతిరోజు 200 వస్తే 200 కోసం ఎవడు అట్లా అనుకోవద్దు. 200 కోసం కూడా పని చేయి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ డబ్బు వచ్చినా తీసుకో, అది శ్రమైక జీవన సౌందర్యం నుంచి రాని, నువ్వేం ఎవరి దగ్గర దోచుకోవట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకుంటావు ఆ 200 వల్ల నువ్వు 3 రోజులు వెళ్ళిపోతుంది నీకు.
అవును.
మంచి భోజనం చేయొచ్చు, నీకు నచ్చితే ఒక సినిమా చూడొచ్చు. తద్వారా నువ్వు ఇంకాస్త కాస్త ఎనర్జెటిక్ అయ్యి నువ్వు కొంచెం డబ్బు సంపాదించడానికి, లేదా డబ్బు ఎట్లా సంపాదించవచ్చు అని పాప్కార్న్ తింటూ ఆలోచించు. 10 రోజులు 200తో ఉపయోగపడుతుంది అది.
హ్మ్.
నేనైతే ఇప్పుడు పోర్ట్రేట్స్ చేస్తా, 10 రూపాయలు ఇచ్చినా తీసుకుంటుంది.
హ్మ్.
నా రెస్పెక్ట్ మన నా దృష్టిలో 10 ఎంతనో లక్ష అంతే. నేను తీసుకునేటప్పుడు నా భావభంగిమలో ఇంత కూడా మార్పు ఉండదు. 10కి వచ్చేవి 10కి వస్తాయి, లక్షకు వచ్చేవి లక్షకు వస్తాయి. దేని వాల్యూ దానికి ఉంది. అందుకని ప్రతి ఒక్కరూ ఇప్పుడు నేను పుస్తకాలు రాస్తున్న డబ్బు వస్తుంది, డబ్బు కోసమే కాదు, బట్ నేను చేసే క్రియేటివిటీ వల్ల, నా క్రియేటివ్ ఎక్స్ప్రెషన్ వల్ల ఒకవేళ ఈ సమాజం గుర్తించి డబ్బు ఇచ్చిందనుకో, నేను తీసుకుంటాను.
హ్మ్. హ్మ్.
నా చుట్టూ నాకు బాగా నచ్చిన 10 మందిని వాళ్ళకి ఆర్థిక భద్రత ఇచ్చేస్తాను, ఇచ్చి స్వేచ్ఛలో పని చేస్తే ఎట్లుంటుందో పరిచయం చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూడు ఒకసారి ఇట్లా చూపి పుస్తకాలు. ఇది ఏ సంస్థ లేదు, అమెజాన్ కాదు, అమెజాన్ ఇది, రీసా రీసా ఏమన్నా రీసా జోన్ ఇది.
రీసా జోన్.
అంటే నేను నిర్ణయం తీసుకున్నా కదా ఇప్పుడు, నిజానికి ఇట్లా నేను పని చేయగలనని తెలిసి నిర్ణయం తీసుకున్నా.
హ్మ్.
ఎవడైనా తప్పించుకుంటాడు కదా పని, నాకు అట్లా లేదు.
హ్మ్.
100 పుస్తకాలైనా సరే రోజు మధ్యాహ్నం పూట ఏం బిక్తావు, 3 hours నెట్ఫ్లిక్స్లో సినిమా చూసి ఏమొస్తుంది?
హ్మ్.
అట్లా కాకుండా హాయిగా ఇప్పుడే రాసినది హాయిగా ఈ 3 hours నెట్ఫ్లిక్స్లో సినిమా చూస్తే గడిచిపోతుంది. నువ్వు 3 hours 100 పుస్తకాలకు రాసేయచ్చు, నువ్వు ప్యాక్ చేసుకొని రాసేసుకొని ఒక్కొక్క పుస్తకానికి 20 రూపాయలు వేసుకున్నా, సో 100 ఇంటూ సో దగ్గర 2000 రూపాయలు వస్తాయి.
హ్మ్.
హ్మ్.
సో అట్లా జీవితాన్ని నిర్మించుకోవాలి. రెండోది, హఠాత్తుగా వచ్చి పడ్డది అనుకో, నీకు ఏం చేయాలో తెలియక సంకనాకిపోతుంది.
హ్మ్.
అన్ని విషయాలు అర్థం చేసుకుంటూ ఆ సమగ్రతలో నుంచి నువ్వు అన్నింటిని ఆస్వాదించడానికి ఒక డోర్ ఓపెన్ అవుతుంది తప్ప, జస్ట్ ఇప్పుడు నీకు డబ్బు ఇచ్చినంత మాత్రాన ఎవరేం చేయలేరు, ఏం చేయాలో తెలియదు. ముందు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి భయం ఎంటర్ అయ్యి లేనిపోని తలకాయ నొప్పులన్నీ వస్తాయి. సో నీ అంతర్గతంగా నీలో వైశాల్యత పెరుగుతున్న కొద్దీ, డబ్బుతో ఏమేం చేయొచ్చు అనే అవగాహన తెచ్చుకుంటున్న కొద్దీ, అట్లాంటి పనులు చేస్తూ అట్లా డబ్బు నీ లైఫ్లోకి వస్తున్నప్పుడు you know how to deal things. Otherwise నువ్వు తెచ్చుకున్నది, నిన్ననే ఒక చిన్న చర్చ వచ్చింది, నేను బుక్ రాశాను, బాగా సేల్ అవ్వాలనుకున్నాను, సేల్ అవ్వలేదు, తద్వారా నేను డిసప్పాయింట్ అయ్యాను. అంటే నేను డిసప్పాయింట్ అవ్వడం కోసం బుక్ రాసుకున్నాను. That is the point.
హ్మ్.
So అవగాహన తెచ్చుకో, తద్వారా నీ జీవితం బాగుంటుంది. ఏమున్నా లేకున్నా బాగుండే స్థితి ఉంది, కానీ ప్రపంచంలో ఉన్నందుకు డబ్బు అవసరం ఒప్పుకుంటున్నా.
హ్మ్.
కానీ ఈ ప్రపంచంతో ఎక్కువ సంబంధాలు పెట్టుకోలేదు నేను. నాకు కావాల్సిన బేసిక్ మినిమం లగ్జరీ ఉంటుంది చూడు, అంటే నేను పని చేసుకోవడానికి అనువుగా.
హ్మ్.
ఇప్పుడు పెద్ద ఇల్లు కావాలి, ఇట్లా సోఫా అట్లా లేదు నాకు. పెద్ద ఇల్లు సోఫాలు బయట పడేస్తాను నేను ఫస్ట్. నేను పెయింటింగ్ చేసుకోవడానికి పెద్ద ఇల్లు కావాలి నాకు. నాకు నేను ఒక్కడిని ఏ పని చేయని రోజు ఒక 15 feet by 15 feet రూమ్లోనే గడిపేస్తాను నేను. నాకు పెద్ద ఇల్లు వద్దు, పెద్ద ఇల్లు ఎందుకు వేస్ట్, దీంట్లో సగం చాలు నాకు. ఏ పని చేయని రోజు నా చివరి రోజుల్లో నాకు పెద్ద ఇల్లు వద్దే వద్దు. ఆ చిన్న ఇల్లు నా ప్రపంచంగా మార్చుకుంటా. నాకు నచ్చిన వ్యక్తుల ఫోటోలు పెట్టుకుంటా, నాకు నచ్చిన పాటలు వింటా, చిన్న కిటికీ ఉంటుంది చూస్తే మంచి చందమామను సూర్యుడు కనిపిస్తారు, ఇట్లాంటిది సెటప్ చేసుకుంటా. ఒక మంచి అప్పటికి టెక్నాలజీ కూడా డెవలప్ అవుతుంది కాబట్టి మంచి రకరకాలుగా ఇట్లా మారేది, బటన్ నొక్కితే అయ్యేది, ఇట్లాంటివి ఏవో చేసుకుంటా నేను. అట్లా మెల్లగా డిసప్పేర్ అయిపోతుంది. ఇప్పుడు నాకు పెయింటింగ్ చేసుకోవడానికి ఇప్పుడు ఇంత చిన్న రూమ్ ఉందా, మనం పుస్తకాలు ప్యాక్ చేయలేము, డిపెండెన్సీ అవసరం మళ్ళీ వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు డబ్బాలు ఎందుకు, ఇప్పుడు ఈరోజు ఆత్మదర్శనాలు వచ్చినాయి, ఎక్కడ పెట్టుకుంటాం మనం, ఎక్కడ పెట్టుకోను అంటే అదే ఫ్లవర్ బొకే ఇస్తే వాడికి ఆటోలు తెచ్చిచ్చాడు. ఇప్పుడు అదే డైలాగ్ తెచ్చావు కదా, ఎక్కడ పెట్టుకోను చెప్పు.
ఎక్కడ?
అందుకని నేను చెప్తున్నా, మనందరం డబ్బు ఎర్న్ చేయడానికి ప్రయత్నం చేద్దాం, కానీ డబ్బు పట్ల వ్యామోహం లేకుండా.
హ్మ్. హ్మ్.
అతి సాధారణ జీవితాన్ని గడపడంలోనే ఆనందం ఉంది, డబ్బులో ఏ ఆనందం లేదు. కానీ డబ్బు వల్ల మన క్రియేటివ్ జీల్ని మనం ఆ తృష్టిని రిలాక్స్ చేయొచ్చు. ఎగ్జిబిషన్ చేయాలనుకున్నావు, రేపే ఇట్లా కార్ వేసుకుని పోయి స్టార్ హోటల్ లాగా ఎంత డాడీ అంటే will charge 1.5 lakh rupees for 12 hours sir, 1.5 lakh 2 lakhs తీసుకో, రేపు రెడీ చేసి పెట్టు అని, అందుకు డబ్బు.
హ్మ్. హ్మ్.
తర్వాత మంచి క్యాన్వాసులు, ఏదైనా మంచి క్యాన్వాస్ ఉందా సార్, 3
దానివల్ల ఈగో బూస్ట్ అవుతదేమో?
అవన్నీ ఈగో బూస్ట్ అయితే మళ్ళీ సంకనాకిపోయినట్టే.
మళ్ళా ఆ!
అంటే నువ్వు ఈగో కోసం డబ్బు సంపాదించావు. నేను చెప్పేది వర్క్ గురించి అని ముందే చెప్తే, సి వెరీ సటిల్ మనం డిస్కస్ చేసేది.
హ్మ్.
I agree. Venkateswarlu సో ఏప్రిల్ 5వ తారీఖు త్రిశక్తి బృందావనంలో మన డాట్ అనే పుస్తకం యొక్క ఆవిష్కరణ మహోత్సవం జరగబోతున్నది. వచ్చి వధూవరులను ఆశీర్వదించి, అటు అనకూడదు కదా, వచ్చి ఒకరినొకరు ఆశీర్వదించుకుందాం రండి. సో ఎవరన్నా రావచ్చు. రెండోది, ఒకవేళ ఫుడ్ లేదనుకో బయటకు పోయి కొనుక్కొచ్చుకుని తిందాం. నేను ఎవరికి ఏం అరేంజ్ చేస్తలేను, అంటే నేను ఏ హామీ ఇస్తలేను. వీలైతే మీ వాటర్ బాటిల్ మీరే తెచ్చుకోండి. అది అంటే అంత ఫ్రీ అయిపోదాం ఒకరి నుంచి ఒకరు.
ప్లేస్
చెప్తే కదా త్రిశక్తి బృందావనం, Ayyappa society,
Trishakti Brindavanam Ayyappa society,
okay.
తాజా కిచెన్ దగ్గర, Madhapur,
Madhapur.
Madhapur.
Madhapur అక్కడ. ఇప్పుడు ఇది నేను నిర్ణయం తీసుకున్న జీవితకాలం ఇట్లా సంతకం పెట్టాలని. నిజంగా డెవలప్ అయ్యి వాడికి చేస్తాడారా అంటే వాడికి వేస్ట్ అనిపిస్తుంది కదా. నేను అట్లా అనుకోవట్లే. ఒక హ్యూమన్ టచ్ ఉంటుంది చూడు. చాలామంది అడుగుతారు నన్ను, రిజా గారు మీరు ఒక సంతకం పెట్టి పంపించారా, ఆ సంతకం వల్ల ఉంచుకున్న బుక్ ఒక్కొక్కటి అట్లా ఉపయోగపడుతుంది. అందుకని ప్రతిదీ మనం హోల్ హార్టెడ్గా మనం పని చేయడానికి కావలసిన ఒక చిన్న వాతావరణం క్రియేట్ చేసుకోవడం కోసం డబ్బు అంతే. అక్కడితో డబ్బు పని పూర్తయింది. అలాగని డబ్బు మళ్ళీ సంపాదించకపోతే మళ్ళీ 2 ఏళ్ళకి మళ్ళీ ప్రాబ్లం వస్తుంది.
మళ్ళీ
అందుకని it's rotation. నెలలో కొన్ని గంటలు ఇంటెలిజెంట్గా సమాజంతో పనిచేసి డబ్బు తీసుకో, సమాజం నుంచి లాక్కోకు, వాళ్ళే ఆనందంగా ఇచ్చినట్టు చెయ్యి, తీసుకోండి సార్ భలేవారే అట్లా. ఇప్పుడు నేను నా జీవితంలో అది ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. నాకు ఎవరిచ్చినా ఫుల్ స్మైల్తోనే ఇస్తారు. ఎక్కడ నేను అసలు ఆర్గ్యూ చేయను. ఇప్పుడు ఒక మాట అన్నా వాళ్ళు నో అన్నారు అనుకో, వదిలేసి ఎంతో అంత ఇచ్చేయండి sir, I don't want to discuss about money, it's okay అట్లా. అందుకని డబ్బు అనేది ఖచ్చితంగా ఒక గొప్ప రోల్ ప్లే చేస్తుంది మన హ్యూమన్ లైఫ్లో, దాన్ని నో చెప్పడానికి లేదు. రెండోది, మనం సన్యాసులం కాదు, అతనికి కూడా డబ్బు ఉపయోగపడుతుంది. సో అది కూడా తప్పుడు ధారణలు చాలామందికి ఉన్నాయి. నువ్వు సన్యాసివే, నీ దగ్గర డబ్బు లేదు, సర్వసంగ పరిత్యాగివి, పరివ్రాజకునివి, ఫైన్. మరి నువ్వు ఎవరో భోజనం పెడుతున్నారు, నువ్విస్తే ఏంది భోజనానికి డబ్బు, నేనిస్తే ఏంది? నువ్వు తిన్న భోజనానికి 100 రూపాయలు ఖర్చు అయిందని గుర్తిస్తే నువ్వు 100 రూపాయలు మింగినట్టే.
ఖర్చు అయితే.
ఇప్పుడు నువ్వు లాస్ట్కి ఇట్లా పండు తింటావు, 15 రూపాయలు మింగినట్టు కాదా? ఇవి నేను నాకు తెలీదు, అతనిచ్చాడు కాబట్టి నా డబ్బు కాదనుకోకు. నువ్వు నాది నీదని కాదు, నువ్వు తిన్న పదార్థానికి డబ్బు ఉందా లేదా అది చూడు. అప్పుడు నీకు ప్రతి మనిషికి డబ్బు అవసరం భూమి మీద. ఇప్పుడు వాడు ఆటోలో కూర్చొని పోతున్నా ఫ్రీగానే, ఆటో ఫ్రీగానే ఎక్కించుకో, ఇప్పుడు నేను నీకు టికెట్ పెట్టి తీసుకుపోతున్నా, అందుకని నేను డబ్బు లేకున్నా బతికేస్తా అనకూడదు నువ్వు.
టికెట్ నేను పెడితే ఏంది, నువ్వు పెట్టుకుంటే ఏంది? నీ టికెట్కి 150 రూపాయలు అయ్యింది, తద్వారా నీకు 150 రూపాయలు అవసరం పోవాలంటే. సరే, నేను ప్రస్తుతం నేను ఇచ్చాను అంటే లైఫ్ అంతా అడుక్కొని తిరుగుతావా? ఆ లైఫ్ నాకు వద్దు. దానివల్ల టైం వేస్ట్ అవుతుంది. You become unintelligent, uncreative పర్సన్గా మిగిలిపోతావు నువ్వు డిపెండ్ అయితే. భోజనానికి ఒక ఇంటికాడ నిలబడితేవి, ఎవడో పోవాలంటే నువ్వు కార్లో వాళ్ళు లిఫ్ట్ ఇచ్చేదాకా వెయిట్ చేయాలి. అట్లాంటి దరిద్రపు జీవితం నాకు వద్దు. ఎంత పరుషమైన పదం వాడుతున్నా, వద్దా లైఫ్ నాకు,
హ్మ్.
వద్దే వద్దు. మనకు కావాల్సిన బేసిక్ కమ్యూనిటీస్ మన దగ్గర ఉంచుకునే వరకు ఫస్ట్ పనిచేసి ఆ తర్వాత నువ్వు క్రియేటివ్గా జీవించాలి. ఇది నా టేక్ ఆన్ మనీ.
హ్మ్.
కొందరేమో డబ్బు కోసమే జీవిస్తారు. ఇంకా మన కమ్యూనిటీలో మనమే టాప్ ఉండాలిరా, అట్లాంటి వాళ్ళు నేను మాట్లాడట్లే.
హ్మ్.
అది వేరే జోన్, అది కంప్లీట్గా. నా దృష్టిలో డబ్బు అనేది నేను కాస్త ప్రశాంతంగా పని చేసుకోవడానికి, ఈ ప్రపంచంలో ఉంటూ ఈ ప్రపంచంతో ఫ్రిక్షన్ లేకుండా ఉండడానికి అదొక ఇంధనంలాగా ఉపయోగపడుతుంది. అందుకే ధనం ఒక ఇంధనం ఉపయోగపడుతుంది.
హ్మ్.
సో జీవితం స్మూత్గా, జీవితం అనే రైలు బండిని స్మూత్గా నడిపించే ఇంధనమే ధనము. సరేనా ప్రసాద్ గారు? రంగపు. సో అందరూ డబ్బు ఎర్న్ చేయడానికి ప్రయత్నం చేద్దాం, తప్పకుండా చేయాలంట. నేను ఇంట్లో ఎవరు ఖాళీ ఉండకూడదు.
హ్మ్.
ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది, యూట్యూబ్ వచ్చి, అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేయండి. ఏదో ఒకటి మీరు చేస్తున్నది పెట్టండి. ఎవరు చూస్తారో చూడరో కాదు. మేబీ ఒకవేళ నువ్వు ఇప్పుడు పాలిటిక్స్ రోజు చదవండి, న్యూస్ పేపర్, ఆ న్యూస్ పేపర్ చదివి వార్తలు చదవండి. ఎంతసేపు వేరే వాళ్ళు చదివిన వార్తలు చూస్తావా? అరే మనం కూడా న్యూస్, నాకు ఒకటి ఉంది గ్రీన్ మ్యాట్ ఉంటే ఎవ్రీడే న్యూస్ చదవాలి ఒకటి. ఈరోజు 10 ముఖ్యమైన వార్తలు, ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఒక అంతర్జాతీయ వార్త, ఒక మన నేషనల్ వార్త, ఒక లోకల్ వార్త, ఒకటి నా వార్త, ఒకటి సువార్త, అంటే రకరకాలవి.
హ్మ్.
అవును.
ఈరోజు నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు అన్నం అరిగింది, ఇది నా వార్త ఇది రకరకాలుగా.
అవును. ఆరోగ్యానికి చిట్కా కూడా న్యూస్‌లో.
సో ఈరోజు ఒక యోగా భంగిమ సుంత గారు చేస్తారు, కెమెరా మళ్తుంది ఇట్లా ఇట్లా పెట్టండి, ఎప్పుడన్నా ఇక్కడ నొప్పి ఉంటే తగ్గుతుంది, అయిపోయింది చేయి. తర్వాత ఈరోజు పెయింటింగ్ అనగానే టైసన్ చెప్పిస్తే ఈ పెయింటింగ్ కొనుక్కునే వాళ్ళు ఫోన్ చేయండి, నాకు చేయాలంది ఇట్లా. ఈరోజు అందరం కలిసి పాడుకునే పాట, ఈ పాట వీలైతే మీరు ఇంట్లో కూడా వినుకోండి, ఈ జన్మమే రుచి, ఈ పాట బాగుంది ఈరోజు పాట ఇది. తర్వాత ఈరోజు బర్త్డేస్, మీ నెంబర్ మాకు చెప్పండి, మీ బర్త్డే మీరు విష్ చేస్తాం.
ఓహ్! యెస్.
చదువురా టైసన్ పేర్లు, సునీత, అప్పారావు, మైథిలి, ఇట్లా ఇట్లా ఇట్లా, ఓకే అందరి పేర్లు చదివి హ్యాపీ బర్త్డే టు you అయిపోయింది చెప్పరు.
పుట్టినరోజు.
ఓకే, ఈరోజు వార్తలు అయిపోయినాయి, మళ్ళీ రేపు కలుసుకుందాం కొత్త వార్తలతో. ఎంత బాగుంది.
చాలా బావుంది.
I really want to do. నేను డబ్బుతో ఏమంటున్నావు కదా, నేను త్వరలో ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
హ్మ్.
అంటే నేను ఒంటరి చేసేవే, జనాలతో పనిచేయ నేను.
హ్మ్.
రోజు ఒక పెయింటింగ్ వేస్తే ఇప్పటి నుంచి, అది ఇంకా డేట్ ఫిక్స్ చేయలేదు నేను.
ఓకే.
ఇంకా నేను ఇప్పుడు ఎట్లయితే రోజు యూట్యూబ్ చేస్తున్నానో, పనిలే బిజీగా ఉన్నాను, అస్సలు టైం లేదనుకో, ఇంతే పెయింటింగ్ వేస్తా. ఆ రోజుకి అయిపోయింది పెయింటింగ్,
ఓకే.
హ్మ్.
దానికి డేట్ ఉంటుంది, అది ఫ్రేమ్ చేయాలంతే, ఒక వ్యవస్థ.
హ్మ్.
అంటే ఎవ్రీడే ఒక పెయింటింగ్, 365 డేస్కి 365 పెయింటింగ్స్, అందులో చిన్నవి పెద్దవి అబ్స్ట్రాక్ట్ న్యూడ్ ఎవ్రీథింగ్ ఉంటాయి. సో అదొక చిన్న, ఇప్పుడు వేరే ఊరు వెళ్ళినాం, మనకేం పని ఉంది, పెయింటింగ్ వేసే పని ఉంది.
హ్మ్.
కలర్స్ తీసుకపో, వాటర్ కలర్ తీసుకపో, రోడ్డు మీద కూర్చున్నాం, 3 అవర్స్ అవుతుంది బస్సు వరకు, కూర్చొని చిన్న పెయింటింగ్ వేయి, అదే డబ్బు. నన్ను ఎవరు అడిగారు నువ్వు డబ్బు ఎట్లా సంపాదిస్తావు అంటే, నేను 10,000 పెయింటింగ్లు వేద్దాం అనుకుంటున్నా. 10,000 పెయింటింగ్, ఒక్కో పెయింటింగ్ 10,000 కమ్మినా, 10,000 ఇంటూ 10,000 లెక్క చేయ పైసా అంటే దగ్గర 10 కోట్ల రూపాయలు.
వావ్!
నేను తప్పు అనుకుంటున్నాను, 100 కోట్లు కావచ్చు, నాకు తెలీదు, బట్ ఏదైనా 10 కోట్లు పక్కా, అంతే, సింపుల్.
హ్మ్.
I'm doing that. నేను నీకు ఎన్నోసార్లు చెప్పిందా లేదారా, ఇప్పుడు ఇక్కడ 6-7 పుస్తకాలు ఏంది, 100 పుస్తకాలు అయితే ఎట్లుంటుంది తెలుసా? పెద్ద ఇండస్ట్రీ అవుతుంది అప్పుడు, అయ్యే పని కాదు. అప్పుడు మనం దానికి తగ్గ అప్లికేషన్ డెవలప్ చేసుకోవాలను, దానికి తగ్గ ఒక ఆఫీస్ ఉండాలను, అప్పుడు అందరు కలిసి ఒక వ్యక్తిని అడగాలను, ఆ వ్యక్తి నిర్ణయం తీసుకుంటేనే మనం నిర్ణయం తీసుకోవాలను. మన ఫ్రెండ్సే, నేను మళ్ళీ దీన్ని ఎంప్లాయ్మెంట్ కాదు, స్నేహంలో అట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం ఏం ప్రాక్టీస్ చేస్తాం, మేము నువ్వు రాసుకుంటున్నాం, మేమే అర్థం చేసుకున్నాం పద్ధతి ప్రకారం ఎవరెవరు పుస్తకాలు పంపాలి, ఫోన్ పికప్ చేసుకోవడం, ఇదంతా ఒక జీవన విధానం. అంటే ఖాళీగా ఉన్నాం అనుకో దమా ఖరాబ్ అవుతుంది. Do something.
వే
ఇప్పుడు ఈరోజు ఎంత పని చేస్తే నాకు 1000 రూపాయలు వచ్చినాయి అనుకో, చాలు 1000 రూపాయలు వచ్చినాయి రా అబ్బాయి.
హ్మ్. హ్మ్.
ఆ 1000 రూపాయల్లో ఓ 100 రూపాయలు పళ్ళు కొనుక్కొని తింటా, ఓ 100 రూపాయలు నా ఫ్రెండ్స్ కోసం ఖర్చు పెడతా, ఓ 200 నా కుటుంబానికి ఖర్చు పెడతా, ఓ 100 రూపాయలు నేను ఏమైనా చేసి అయినా సరే 500 మిగులుతాయి కదా.
హ్మ్.
కోట్ల కోట్లు ఏం చేస్తావు? ఇప్పుడు అంబానీ కొడుకున్నాడు కదా, అతను ఉంటాడు లావుగా, అతని పేరు మర్చిపోయినా, ఇంకొక అంబానీ, అతను పాదయాత్ర చేస్తున్నాడు ఇప్పుడు, కోటేశ్వరుడు, ఆయన ఇంత లావు ఉంటాడు, ఊబకాయ,
హ్మ్.
అనిల్ అంబానీ వాళ్ళ బ్రదర్.
వాళ్ళ అబ్బాయి, అతని పేరు ఏదో ఉంది, అతను చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మనం అనుకున్నాం కదా శ్రీశైలం అని, మనం చేయాలి.
హ్మ్. హ్మ్.
అతను కోటేశ్వరుడు కాబట్టి అతనికి ప్రపంచవ్యాప్తంగా రెస్పాన్స్ ఉంటుందో ఒప్పుకుంటున్నా. మనం రెస్పాన్స్ కోసం చేయం, మనం నడవడానికి.
హ్మ్.
అవును. అంతకుముందు అన్నావు నువ్వు.
నేను అన్నా అంటే చేస్తానే,
అవును.
హ్మ్.
కొంచెం అటు ఇటు కావచ్చు, చేయకుండా ఉండే నేను చేయని ఆలోచన కానీ నా మాట కానీ ఎప్పుడు రాదు నా నోటి నుంచి. నేను అని ఇంకా చేయండి ఒక్కటి చెప్పురా, నీకు తెలిసింది.
అని ఇంకా చేయండి.
సినిమా సినిమా
ఆ!
సినిమా.
సినిమా కరెక్ట్ చెప్పింది, త్వరలో చేస్తున్నా, నిన్నే మాట్లాడినా.
<chuckles>
హ్మ్.
మా సినిమాకి మస్తు మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు, ఎందుకంటే బడ్జెట్ లేదు.
<chuckles>
ఎప్పుడన్నా ప్రొడ్యూసర్ కావచ్చు, దారిన పోయే దానయ్య, డివి దానయ్య కాదు, మాకు దారిన పోయే దానయ్య కూడా ప్రొడ్యూసరే. అందుకని మనీని అర్థం చేసుకోవాలి తప్పకుండా అని చెప్పాలనుకుంటున్నాను అంతే. రీసరస వయసు.